కొండాపురం మండలం మర్రిగుంటలో శ్రీ సీతారామ ఆంజనేయస్వామి శిలా విగ్రహ ప్రతిష్ట వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని హోమాలు చేశారు. మూడు రోజుల పాటు వేడుకలు జరుగుతాయని తెలిపారు. మధ్యాహ్నం అన్నదానం చేశారు.
విశింసక సుషేవ ఏధినః నక్షత్రాణి ప్రత్యాదిష్య ప్రతిష్ఠ భవతి సూతముగ్రవీరం. ప్రక్షార్థం రక్షార్థం భగవాన్ రక్షాప్రీత్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. మట్టి దీపం లాగించండి. నమస్తే శాంతి విశ్వశాంతే శుభం శుభమస్తు పునర్విషయేంద్ర దేవప్రార్థనాయ ప్రియమే శుభం భవతు సర్వసంపదస్తు. నాగదేవతాన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి. అట్లాగే పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి. అష్టవిధ నాగదేవతాభ్యో నమః. అలంకారార్థాః మీ గోగంధాః సుగంధాః ఇమే అక్షతాః సర్వాక్షతాః ఇమాని పుష్పాని స్వపుష్పాని సకలాల స్త్రీలు విశ్వేతాతే సవనేషు ప్రవాచ్యాయ జగద్ధమనవన్యసంగతే రక్షార్థం రక్షార్థం దేవార్థం రక్షాప్రీత్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు.
ఆ తరువాత
గోత్రేభ్యో దేవ బ్రాహ్మణేభ్యః శుభం భవతు. స్వస్తి పుణ్యాహవచన మంత్రజప దక్షిణ మనసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే నమః. ఓం ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్య పునంతు మా. ప్రాజాపత్యం పవిత్రం చోధ్యామగం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రసునీతి సహ మా పునాతో సోమస్వస్యా వరుణ సమీచ్యా యమో రాజా ప్రవృణాభిః పునాతు మా జాతవేదామోర్జయంత్యా పునాతు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.